దేశ రాజధాని ఢిల్లీలో పాగా వేయాలని వ్యూహాత్మకంగా ఎన్నికల బరిలోకి దిగిన బీజేపీ అనుకున్నట్లుగానే హస్తిన పీఠాన్ని హస్తగతం చేసుకోబోతోంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు పక్కా అన్నట్లుగా ఎన్నికల కథన రంగంలోకి దిగిన బీజేపీ ఫలితాలను అదే రీతిలో సత్తా చాటబోతోంది. పోలింగ్ ముగిసిన గంటకే విడుదలైన ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా బీజేపీకే పట్టం కట్టాయి. ఏడు సర్వే సంస్థలు వెలువరించిన ఫలితాల్లో మెజారిటీ స్థానాలని బీజేపీకే దక్కవచ్చని స్పష్టం చేశారు. ఢిల్లీలో డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండగా బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై స్థానాలు దక్కవచ్చని మెజారిటీ సర్వే సంస్థలు వెల్లడించడం ఢిల్లీ ప్రజలనే కాదు, దేశవ్యాప్తంగా బీజేపీ కేడర్లో నూతన ఉత్తేజాన్ని నింపింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఆశలను గల్లంతు చేస్తూ ఢిల్లీ ఓటర్లు తీర్పునిచ్చారని బీజేపీ శ్రేణులు ఇప్పటికే సంబరాల మునిగి తేలాయి. ప్రముఖ సంస్థలు తమ సొంత సర్వేలో బీజేపీ, ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ పార్టీలపై నిర్వహించిన ప్రజాభిప్రాయంలో మెజారిటీ ప్రజలు కమలం వైపు మొగ్గు చూపినట్లుగా తెలుస్తోంది. పర్ఫెక్ట్ ప్రిడిక్షన్తో అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను అంచనా వేసే చాణక్య స్ట్రాటజీ సర్వే సంస్థ ప్రకారం బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది, కాంగ్రెస్కు రెండు నుంచి మూడు సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక పీపుల్స్ ఇన్సైట్ సర్వే సంస్థ వెల్లడించిన ఫలితాలను బీజేపీకే మెజారిటీ స్థానాలు దక్కుతాయని స్పష్టం చేసింది. ఢిల్లీలో బీజేపీ నలభై నుంచి నలభై నాలుగు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది స్థానాలు, కాంగ్రెస్ ఒక స్థానం దక్కవచ్చని పేర్కొంది. పీపుల్స్ పల్స్ ఎగ్జిట్ పోల్స్ సంస్థ చేపట్టిన సర్వేలను మెజారిటీ ఎమ్మెల్యేలను బీజేపీయే దక్కించుకుంటుందని వెల్లడించింది. ఢిల్లీలో బీజేపీ యాభై ఒకటి నుంచి అరవై మంది ఎమ్మెల్యేలు, ఆప్ పది నుంచి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలుపొందవచ్చని తెలిపింది. మ్యాట్రిక్స్ సంస్థ పేర్కొన్న ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై అసెంబ్లీ స్థానాలు, ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు స్థానాలు దక్కే ఛాన్స్ ఉందని, కాంగ్రెస్కు ఒక్క స్థానం దక్కే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ఇక పీ మార్క్ ఎగ్జిట్ పోల్ సర్వేలను బీజేపీ హవా కొనసాగింది. డెబ్బై అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీలో బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాలు దక్కే అవకాశం ఉందని, అదే సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక్క స్థానాలు దక్కవచ్చని, కాంగ్రెస్ ఒక్క స్థానానికి పరిమితం కావచ్చని పేర్కొంది. జేవీసీ ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లో బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు స్థానాలు దక్కవచ్చని, ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై రెండు నుంచి ముప్పై ఒక్క స్థానాలు రావచ్చని, కాంగ్రెస్కు కనీసం రెండు స్థానాలు దక్కవచ్చని పేర్కొంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ శాతం గతంతో పోలిస్తే పెరిగినట్లు అధికారులు ప్రకటించారు. పోలింగ్ ముగిసిన తర్వాత విడుదలైన ఎగ్జిట్ పోల్స్లో దాదాపుగా అన్ని సర్వే సంస్థలు బీజేపీకే ఎక్కువ స్థానాలు దక్కవచ్చని పేర్కొనడంతో ఇరవై సంవత్సరాల తర్వాత దేశ రాజధానిలో కమలం జెండా ఎగరబోతుందన్న చర్చ జోరుగా సాగుతుంది. ఈ ఎన్నికలో అధికార బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య ప్రధాన పోటీ కనిపించింది. మేము సైతం అన్నట్లుగా కాంగ్రెస్ బరిలోకి దిగినా ఓటర్లను అంతగా ప్రభావితం చేయలేకపోయిందని టాక్.
ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లోనూ సర్వే సంస్థలు ఇదే విషయాన్ని బయటపెట్టాయి. కాంగ్రెస్కు మహా అయితే రెండు స్థానాలు దక్కవచ్చని మెజారిటీ సర్వేలో తేలింది. అయితే అసలు ఫలితాలు ఈ నెల ఎనిమిదిన విడుదల కానున్నాయి. ఢిల్లీ ప్రజలు ఎవరికి పట్టం కట్టారో తేలాలంటే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు ఆగాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.